ఆఫ్లో ఉంది సార్, వస్తుందా వాయిస్? అలంకరించిన ఎంఈఓ గారు నరసింహారావు గారు, జయమ్మ మేడం, రాజేశ్వరి మేడం, ప్రసాదరావు గారు రావట్లేదు. ముఖ్యంగా ఆ, ముఖ్యంగా ముఖ్యంగా విద్యార్థులు అందరికీ నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, ఆ, ఇటువంటి ఈ ఈ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన విద్యాశాఖ వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ- ఈ రోజుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో కనీస వసతులు లేకుండా ప్రభుత్వాలు చాలా కాలాలు వసతులు కల్పించకనే ఈ ప్రైవేట్ విద్య అన్నది ఎక్కువ మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ప్రైవేట్ విద్యకు ఎక్కువ ప్రాధాన్యం ఏర్పడిందని నేను భావించేవాడిని. బట్ ఇక్కడ మనం ముఖ్యంగా బోగోలు మండలంలో ఆ, ప్రభుత్వ పాఠశాలలు విద్యాశాఖ వారు నడిపిస్తున్న తీరును మన ప్రసాదరావు గారు ఓ, ప్రో- ఆ, ఇట్లాంటి దాతల సాయంతో ఈ వి- విద్యాలయాల్లో వసతులు మెరుగుపరిచి విద్యార్థులకు మంచి విద్యా బోధన అందిస్తున్నందుకు, అందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా సంతోషిస్తూ, మరొకసారి మీ అందరికీ ఆ దేవుడు మంచి, మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి మంచి భవిష్యత్తు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.